Welcome to Icon Ganesh Sir official YouTube channel. Good evening everybody. Telangana రాష్ట్ర ప్రభుత్వం జీపీఓకు సంబంధించి మరి 10,954 పోస్టులను భర్తీ చేస్తామని చెప్పినది. అందులో సగం పోస్టులను, సుమారు 6,000 పోస్టులను పాత విఆర్ఓలతోటి విఆర్ఏలతోటి మళ్ళీ వాళ్ళని తీసుకొని ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థను మేము క్రమబద్ధీకరిస్తామని చెప్పినారు. మళ్ళీ రెవెన్యూ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పినారు. కానీ ఈ క్రమంలో ఈ యొక్క పాత విఆర్ఓలను కానీ విఆర్ఏలను కానీ తీసుకుంటున్నప్పుడు వాళ్లకు సర్వీస్ ఇయర్ అనేది యాడ్ అవ్వట్లేదు. జీరో సర్వీస్ ఇయర్ అనేది మళ్ళీ కొత్తగా వాళ్లకు సర్వీస్ ఇయర్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పినారు. ఈ విషయమై కొంతమంది కోర్టు వరకు వెళ్ళాల్సినటువంటి అవకాశం ఉంది. కోర్టు నుంచి కొన్ని అంటే చిక్కులు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త నిర్ణయానికి తెరలేపింది. నిన్న ఇంటెలిజెన్సీ ద్వారా న్యూస్ పేపర్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, పాత వాళ్ళతో రిక్రూట్ చేయాలా కొత్త వాళ్ళతో రిక్రూట్ చేయాలా అనే అంశం మీద ఇది కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఇప్పుడు అవకాశం అయితే ఉంది. మరి ఇలాంటి సందర్భంలో నేను మన యొక్క ఛానల్ ద్వారా మీకు జీపీఓకు సంబంధించి విఆర్ఓ are జీపీఓకు సంబంధించి మీకు మారథాన్ లైవ్ క్లాసెస్ను ప్రారంభించడం జరుగుతుంది. సోమవారం నుంచి ఈ మారథాన్ లైవ్ క్లాసెస్ను మీకు ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పటి నుంచి అంటే ఇది మండే నుంచి మీకు ప్రారంభిస్తూ ఉన్నాం మారథాన్ లైవ్ క్లాసెస్ను. మరి ఈ యొక్క మారథాన్ లైవ్ క్లాసెస్ను పొందాలి అనుకుంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ICon GANESH SIR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క మారథాన్ లైవ్ క్లాసెస్ను మీరు పొందవచ్చు. ఓకేనా? మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నంబర్కి కాల్ చేయండి, 8897359188 అనే నంబర్కి. ఓకేనా? మరి ఈ GPO మారథాన్ లైవ్ క్లాసెస్ మీకు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అంటే సోమవారం నుంచి ఈ యొక్క GPO మారథాన్ లైవ్ క్లాసెస్ అనేటివి ప్రారంభమవడం జరుగుతుంది కమింగ్ మండే. ఓకేనా? రైట్. అంటే ఎప్పటి నుంచి అంటే 21 తారీఖు నుంచి ఈ క్లాసెస్ అనేటివి మీకు ప్రారంభించడం జరుగుతుంది. దీని యొక్క ప్రైస్ రేట్ వచ్చేసి మరీ మరీ లోయెస్ట్ ప్రైస్ రేట్లో ఇస్తున్నాం. 499 రూపీస్ తోటి ఈ యొక్క GPO మారథాన్ లైవ్ క్లాసెస్ ఇస్తున్నాం. ఓకేనా? రాష్ట్రంలోనే అత్యంత అద్భుతమైనటువంటి టాప్ ఫ్యాకల్టీ చేత మీకు ఈ క్లాసెస్ను అందిస్తున్నాం. దీనికి సంబంధించి సిలబస్ ఏమైనా కొత్త సిలబస్ వచ్చినా కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా అవన్నీ మీకు యాడ్ చేస్తూ అప్డేట్ సిలబస్ తోటి మీకు ఈ క్లాసెస్ అనేది అందించడం జరుగుతుంది. ప్రస్తుతం మీకు ఇప్పుడు జనరల్ స్టడీస్, telangana history కానీ, తెలంగాణ పాలసీస్ కానీ, తెలంగాణ మూవ్మెంట్ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ ఇలాంటి సబ్జెక్టులు, మరి మెంటల్ ఎబిలిటీ వంటి సబ్జెక్టులతోటి సోమవారం నుంచి మీకు ఈ యొక్క GPO లైవ్ క్లాసెస్ అనేటివి ప్రారంభిస్తున్నాం. ఓకేనా? కావాలి అనుకున్న వారు ప్లే స్టోర్కి వెళ్ళి ICon GANESH SIR యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. ఆఫర్ ప్రైస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఓకే, ఇకపోతే మరి ఈ యొక్క విఆర్ఓ రెవెన్యూ సిస్టమ్కి సంబంధించి మొత్తం పోస్టులు ఎన్ని అంటున్నామండి? 10,954 పోస్టులతోటి ఇది భర్తీ చేస్తాము అని చెప్పినారు. అయితే దీంట్లో పాత వారికి అవకాశం కల్పిస్తాం, వారికి స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా వారికి మళ్ళీ విఆర్ఓలుగా నియమిస్తామని చెప్పినారు. ఇలా ఏప్రిల్ 16 తారీఖు వరకు ఈ యొక్క వీరికి అప్లికేషన్ చేసుకోవాలి అని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా ఎంతమంది ఎలిజిబిలిటీ అర్హత సాధించారు అంటే సుమారుగా 7,000 మంది పాత ఉద్యోగులు దీనికి అర్హత సాధించడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సమస్య ఏంటి అంటే ఈ యొక్క పాత వారికి ఏమైతుంది అంటే ఈ యొక్క సర్వీస్ ఇయర్ అనేది యాడ్ అవ్వట్లేదు. అంటే 2014లో కానీ 2018లో కానీ విఆర్ఓ వచ్చిన వాళ్ళకి సర్వీస్ ఇయర్ యాడ్ అయితే ఏమవుతుంది అంటే వాళ్ళకి ప్రమోషన్ అనేది రావడం జరుగుతుంది. అయితే కొత్తగా ఇప్పుడు ఒక్కొక్కరేమో ఒకరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, ఒకరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్లలో జూనియర్ అసిస్టెంట్ గాను సీనియర్ అసిస్టెంట్ గాను వాళ్ళు ఉద్యోగాల్లో కొనసాగుతున్నారు. ఇప్పుడు వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి దీంట్లో అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేర్చడం వల్ల వాళ్ళ యొక్క సర్వీస్ ఇయర్ అనేది కోల్పోతున్నారు. దీనివల్ల వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఈ యొక్క కోర్టు వరకు వెళ్ళి పిటిషన్లు వేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు సమస్యలు అనేటివి కూడా ఉన్నాయి. కాబట్టి కొంతమంది ఇక్కడికి రిటర్న్ రావడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు. సో ఇలాంటి క్రమంలో కొత్త వారికి అవకాశం ఇస్తే మరి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను ఫాలో అయినట్టు ఉంటుంది. కొత్త వారికి నిరుద్యోగులకు అవకాశం ఉన్నట్టు ఇచ్చినట్టు ఇవ్వడానికి ఒక అవకాశం ఉన్నది అని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానిలో భాగంగానే నిన్న ఇంటెలిజెన్స్ లీక్స్ ద్వారా ఏమని చెప్పింది అంటే ఈ యొక్క నిరుద్యోగులకు కొత్త వారికి 10,954 పోస్టులను కొత్త వారికి అవకాశం కల్పించాలి అని చెప్పి ఆలోచనలో ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది వార్తా కథనాల ప్రకారం. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇస్తే బాగానే ఉంటుంది, ఇది కొత్త వాళ్ళకు చాలా యూస్ఫుల్ అనేది కూడా మనం చెప్పవచ్చు. కాంగ్రెస్ గవర్నమెంట్లో విఆర్ఓ నోటిఫికేషన్ వచ్చింది, కొత్త వారికి చాలా మందికి అవకాశం ఇచ్చారు. ఇది ఒక పెద్ద జంబో నోటిఫికేషన్గా రావచ్చు. మరి పాత వారికి ఒకవేళ అవకాశం ఇస్తే సుమారు మనకు 3,000 పైచీలకు నుంచి 3,500 నుంచి 4,000 పోస్టులకు మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పాత వారికి అవకాశం ఇయ్యము అంటే మొత్తం 10,000 పోస్టులు, 10,954 పోస్టులు కొత్త వారికి ఇది అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ 4,000 పోస్టులు వచ్చినా కానీ ఈ 10,000 పోస్టులు వచ్చినా కానీ ఇది పెద్ద జంబో నోటిఫికేషన్ గాని చెప్పుకోవచ్చు విఆర్ఓకి సంబంధించి. ఓకేనా? సో మీరు మాత్రం ఇది ఏ విధంగా ఉన్నా అంటే కొత్త వారికి ఛాన్స్ ఇచ్చినా 10,000 పోస్టులకు కానీ పాత వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కొత్త వాళ్ళని కూడా తీసుకున్నప్పటికి కూడా మీకు ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే వేగవంతం చేయండి, ప్రణాళికబద్ధంగా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఓకేనా? ఎక్కడ మీరు మీ యొక్క ఆశలను అంటే ఈ యొక్క అలసత్వం ప్రదర్శించకండి. మీరు ఇప్పటి నుంచే మీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించుకుంటూ పోతే ఒక మంచి రోజు మీకు ఒక గొప్ప సక్సెస్ అనేది రాబోతుంది. మా వంతుగా మీకు ఈ యొక్క GPO ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని సోమవారం రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. స్టేట్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత మీకు ఈ క్లాసెస్ను అందించడం జరుగుతుంది. వెరీ వెరీ లోయెస్ట్ ప్రైస్ రేట్లో మీకు 499 రూపీస్ తోటే ఈ యొక్క క్లాసెస్ను మీకు అందించడం జరుగుతుంది. రైట్, ఇంకా మీకు ఏమి ఇస్తున్నామంటే పీడిఎఫ్ మెటీరియల్ కూడా కొన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి icon ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. ఇకపోతే ఇంకా ఏమంటున్నాము అంటే గ్రూప్ 2 లైవ్ క్లాసెస్ను కూడా మీకు అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఇంకొకటి తెలంగాణ కల్చర్ ఫ్రీ లైవ్ క్లాసెస్ను మీకు అందిస్తున్నాం. తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి ఫ్రీ లైవ్ క్లాసెస్ను మనము అందించడం జరుగుతుంది. జస్ట్ ఈ యొక్క తెలంగాణ కల్చర్కి సంబంధించిన ఫ్రీ లైవ్ క్లాసెస్ను మీకు కేవలం 1 రూపీతోటే అందిస్తున్నాను. మరి జాగ్రఫీకి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మీకు కేవలం అంటే జాగ్రఫీ టెస్ట్ సిరీస్ను మీకు కేవలం 10 రూపాయలతోటే అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు మా యాప్ డౌన్లోడ్ చేసుకుని తెలంగాణ కల్చర్ను పొందొచ్చు. అదేవిధంగా సూపర్ ఫ్యాకల్టీ తోటి మనం GPO మారథాన్ లైవ్ క్లాసెస్ను మండే రోజున ప్రారంభిస్తున్నాం. దీంట్లో కూడా భాగస్వాములు అవ్వండి, మీ విజయాన్ని మీరు చేరుకోండి. ఓకే, ప్రభుత్వ ఉద్యోగాన్ని అందుకోండి. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon ganesh sir. జై భారత్.